Hi, welcome to kanvi vlogs. ఆ బస్సులు చాలా లేట్గా వస్తుంటే ఏం చేద్దామా అని చూస్తుంటే మొక్కల షాప్కి వెళ్ళాము. అక్కడైతే నాకు రోజ్ మొక్క చాలా నచ్చిందని రోజ్ మొక్క బా నేను వచ్చేసరికి ఇంట్లో ఉండాలని బాగా దబా ఇచ్చాను మా నాన్నని. చూడండి, రోజ్ మొక్కలు చూస్తున్నాను. చూడండి, మా షీజు గారి దగ్గరికి వస్తున్నాడు, భయపేస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి చెప్ప, నాకు ఈ ప్లాంట్స్ అన్నీ నచ్చాయి, బట్ దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టము. అంటే కొన్ని బిగ్ సైజ్ ఉంటాయి, అవి మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. నాకు చూసేకి కొద్ది రోజులే, తర్వాత నచ్చావు, ఇంకా వెళ్ళిపోతుండే టూ త్రీ డేస్ ఉండి. అవును, మీరు నా ఈ ఈ ప్లాన్స్లో నడుస్తుంటే ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారు కదా, ఎక్కడికి లేదు. Please like, share, comment, subscribe. ఇది ఇదైతే మా స్కూల్ బస్సు చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేస్తూనే.